Hello and welcome to my channel Parent Teaching. ఇవాళ నేను ఇంకో ఇన్సైట్తో మేము ముందుకు వచ్చాను. ఇవాళ ఇన్సైట్ వచ్చేసి discipline అంటే క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటే ఏంటి? ముందుగా మనము క్రమశిక్షణ అర్థం ఏంటో డిక్షనరీ నుండి చూద్దాం. డిక్షనరీలో ఏముంది అంటే, క్రమశిక్షణ అంటే రూల్స్ ఫాలో కావడము, అలాగే మంచిగా ప్రవర్తించడం, ఈ రెండు రాస్తుంటాయి. మామూలుగా అన్ని డిక్షనరీలో మనకు కనబడేది ఇదే. రూల్స్ ఫాలో కావడం అది క్రమశిక్షణ అవుతుందా? వెల్, కొన్ని సందర్భాలు అవుతుంది, కానీ అన్ని సందర్భాల్లో అవుద్దని నేను అనుకోను. అందుకే నేను ఈ అర్థంతో నేను మాత్రం ఏకీభవించను. మరి అసలు discipline అంటే ఏంటి? ఇంకోటి, రూల్స్ అనేవి అన్ని రూల్స్ అన్ని సందర్భాల్లో కరెక్ట్ కావాలని లేదు. అలాగే ఒక రూల్ ఒక దగ్గర కరెక్ట్ కావచ్చు, ఇంకో దగ్గర అది తప్పు కావచ్చు. కొన్ని రూల్స్ కూడా తప్పు ఉండొచ్చు. అట్లా అని చెప్పి ప్రతి రూల్ని మనము ఫాలో కావాలి అని చెప్తే చాలా తప్పు. అలాగే మంచి ప్రవర్తన. మంచి ప్రవర్తన అంటే దానికి ఎన్నో రకాలుగా చెప్పొచ్చు మనం. కాబట్టి నేను ఇంకో రకంగా మీకు discipline గురించి చెప్తాను. మీరు కూడా ఆలోచించండి. మీ కమెంట్స్ ఏమైనా ఉంటే తప్పకుండా నాకు కమెంట్స్లో కమెంట్స్ రూపంలో రాయండి. discipline అంటే మంచి పనిని మంచి టైంలో మంచి పద్ధతిలో చేయడమే discipline. ఈ మూడు ఉండాలి. Right thing at the right time in a right way. మంచి పని మంచి పద్ధతిలో మంచి టైంలో సరైన టైంలో, సరైన పని సరైన పద్ధతిలో సరైన టైంలో చేయడమే discipline. ఇట్లా కూడా అనుకోవచ్చు. మనం ఏది చేసినా ముందు మన మదిలో మన మనసులో ఈ మూడు క్వశ్చన్లు వేసుకుంటే మనం చేసేది సరైన పనేనా ఒకటి, అది సరైన పద్ధతిలో చేస్తున్నామా రెండు, సరైన టైంకి చేస్తున్నామా మూడు. ఈ మూడిటి ఆన్సర్ రైట్ అంటే మనం డిసిప్లిన్లో ఉన్నట్టే. ఇదే మాట మనం పిల్లలకు చెప్పాలి. పిల్లల్ని వాళ్ళకు వాళ్ళను మనం ఈ క్వశ్చన్స్ అడగమని చెప్పాలి. వాళ్ళకు వాళ్ళు వాళ్ళే వాళ్ళు క్వశ్చన్ వేసుకున్నారు అనుకోండి, వాళ్ళు ఏ పని చేసినా ఓకే నేను చేసే పని సరైనదేనా, సరైన టైంలో చేస్తున్నానా, సరైన పద్ధతిలో చేస్తున్నానా, వెల్ ఇవన్నీ కరెక్టే ఉన్నాయంటే నేను డిసిప్లిన్లో ఉన్నాను. ఓకే, అంటే discipline అనేది గుడ్డిగా ఎవరు చేస్తే ఎవరైనా చేసింది మనం ఫాలో కావడం అది discipline కాదు. discipline అనేది మనకు అవగాహన ఉండి మన అవగాహనతోని మనకు అర్థమైన తర్వాత దాన్ని ఫాలో చేయడమే అది కరైన కరెక్ట్ అయిన పద్ధతి. అది అప్పుడు వచ్చేదే సరైన discipline. ఆ discipline చాలా ఏండ్లు ఉంటుంది, అది కావాలి మనకు.
సో పిల్లలకు అలాంటి discipline ఏర్పడమే మన పద్ధతి. అందుకోసం మనం ఏం చేయాలి అంటే parents అండ్ teachers, నేను చెప్పేది మీకు ఒకటే ఏంటంటే, parents ముందుగా ఇంట్లో parents మళ్ళీ గ్రాండ్ parents ఇంకా రిలేటివ్స్ ఉన్నా కూడా వాళ్ళందరికీ మీరు కూడా చెప్పండి, మనందరం పిల్లల్ని ఈ క్వశ్చన్స్ వేసుకోమని అడుగుదాం. వాళ్ళని పిల్లలు ఒకసారి చెప్తే వినరు, ఒక నాలుగైదు సార్లు ఐదారు సార్లు, కాకపోతే ఒకసారి ఒక వారమంతా ఓ పది రోజులు అట్లా దాని గురించి చెప్తా ఉంటే మెల్లమెల్లగా వాళ్ళ మెదడులో ఇది నాటుకపోతుంది. అసలు discipline అంటే ఏంటి, ఆ మూడు క్వశ్చన్లు వాళ్ళ మనసులో ఉండిపోతాయి. సో ప్రతి పనికి వాళ్ళు అప్పుడు ఆలోచిస్తారు అది. అట్లాంటప్పుడు అట్లా వచ్చే discipline అది కరెక్ట్ అయిన discipline. ఆ discipline అనేది ఏ భయం లేకుండా మరియు పూర్తి అవగాహనతో వచ్చే discipline అది. అది చాలా మంచి discipline. అది సెల్ఫ్ discipline కూడా దారితీస్తుంది. మనకు కావాల్సింది కూడా సెల్ఫ్ discipline. ఎవరో ముందు మనం discipline గా ఉన్నట్టు చేస్తే అది discipline కాదు. ఎవరు లేనప్పుడు మనం బాగా చేస్తున్నామే అదే discipline అవుతుంది. సో teachers మీరు స్కూల్లో, అలాగే parents మీరు ఇంట్లో పిల్లలకు ఈ రకంగా చెప్పండి. ఇది కొన్ని రోజులు చెప్తే పిల్లలు తప్పకుండా వాళ్లకు ఈ మూడు క్వశ్చన్లు వాళ్ళు వేసుకుంటారు ప్రతి పనికి. వీళ్ళు చేసినప్పుడు దాంతోపాటు వచ్చే వాటి ఆన్సర్స్ వాళ్ళన్నిటికీ ఎప్పుడైతే మూడు టిక్కులు పెట్టుకుంటారో, ఎస్ రైట్, నేను చేసే పని కరెక్ట్, అది సరైన పద్ధతిలో చేస్తున్నా, సరైన టైంకి చేస్తున్నాను అనుకున్నారంటే వాళ్ళు తప్పకుండా discipline చేస్తారు. బహుశా మీకు ఈ ఇన్సైట్ నచ్చింది అనుకుంటా. ప్లీజ్ దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆ బెల్ ఐకాన్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. Thank you so much.